Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో జనసేన పార్టీ నాయకులు అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో జరుగుతున్న డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకంలో ముప్పై తొమ్మిదోసారి ఇద్దరు దాతల సహకారంతో రెండు వందల నలభై మందికి ఉచితంగా భోజనం అందించడం జరిగింది. మొదటి దాత మూడు వేల మూడు వందల రూపాయలు అందించారు. పెద్దలు రాజ్ కిరణ్ భాస్కర్ ధర్మపత్ని కృష్ణవేణి ఇరవై ఐదో వార్షిక వివాహ సందర్భంగా నూట ఇరవై మందికి ఉచితంగా భోజనం అందజేశారు.
మన చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ, పెద్దలకు కూడా తెలుసు. వాస్తవానికి ఒక పథకం ప్రారంభించినాక కొనసాగించడమే కష్టమైతే డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం అనేది చక్కగా నిర్వహిస్తున్నారు. మంచి భోజనం రుచికరమైంది. సమయానికి అందరు కూడా పెద్దలు వచ్చి కూడా సేవ చేస్తున్నారు. దీనికి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు లక్ష్మణరావు గారు కానీ, ఇద్దరు డాక్టర్లు కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ అందరు కూడా సహకరిస్తున్నారు అనే ఉద్దేశంతో దాతలు పెరుగుతూ ఉన్నారు. వాస్తవానికి ఈరోజు వచ్చేసరికి ముగ్గురు దాతలు ఉంటే వాళ్ళల్లో ఒకళ్ళకి నచ్చజెప్పి వాళ్ళని రేపటికి మార్చడం జరిగింది. వాళ్ళ యొక్క మా రిక్వెస్ట్ మేరకు వాళ్ళు అంగీకరించారు. మరి ఒకదానికి ఒక కార్యక్రమానికి ఒక దాత దొరకడం కష్టమైతే అలాంటిది కార్యక్రమం మంచిది కాబట్టి ముగ్గురు దాతలు కూడా, ఇద్దరు దాతలు కూడా ఉంటున్నారు. దాంట్లో భాగంగా ముప్పై తొమ్మిదోసారి జనసేన మరి అప్పాపురపు నరేంద్ర గారి ఆధ్వర్యంలో జరుగుతున్న డొక్కా సీతమ్మ అన్నప్రసాద వితరణ పథకం ఈరోజు ఇద్దరు దాతల సహకారంతో రెండు వందల నలభై మందికి మరి అన్నప్రసాదం అనేది జరుగుతూ ఉంది. రుచికరమైనటువంటి భోజనం ఉచితంగా అందించడం జరుగుతుంది. మొదటి దాత మరి రాజ్ కిరణ్ భాస్కర్ గారు, ధర్మపత్ని కృష్ణవేణి గారిగా ఇరవై ఐదవ వివాహ వార్షికోత్సవం సిల్వర్ జూబ్లీ మరి చేసుకుంటున్న సందర్భంగా మరి దానికి గుర్తుగా నిరుపేదలకి ఆకలి తీరుస్తున్న ఈ పథకానికి ఆర్థిక సాయాన్ని మూడు వేల మూడు వందల రూపాయలు నూట ఇరవై మంది కోసం అందించారు. మరి రెండో దాత సత్తెనపల్లి పట్టణంలో మరి కీర్తిశేషులు శ్రీ కొప్పురావూరి అప్పారావు గారి జ్ఞాపకార్థం ఈ ధర్మపత్ని వెంకటలక్ష్మి కుసుమకుమారి గారు, కుమారుల్లో పెద్ద కుమారుడు కిషోర్ బాబు, ధర్మపత్ని ఉమారాజ్యలక్ష్మి, మరో కుమారుడు ఇక్కడ జర్నలిస్ట్గా ఉన్నటువంటి ప్రసాద్ ఆదిత్య గారు, ధర్మపత్ని శ్రీ భువన సత్య ఏకాంబరేశ్వరి గారు, వీరి యొక్క సాయంతో మూడు వేల మూడు వందల వీళ్ళ ఆర్థిక సాయంతో మరో నూట ఇరవై మందికి మొత్తం ఈరోజు ఇద్దరు దాతల సహకారంతో రెండు వందల నలభై మందికి రుచికరమైనటువంటి భోజనాన్ని ఉచితంగా అందించడం జరుగుతుంది. ఈనాటి కార్యక్రమంలో దాతలైనటువంటి ఇద్దరికి, వారి తరపున వచ్చినటువంటి బంధువులు, స్నేహితులకి, సేవలు అందిస్తున్నటువంటి పెద్దలకి, మరి హాస్పిటల్ సిబ్బందికి, మరి సకాలంలో ఇక్కడ శుభ్రంగా చేసి పథకాన్ని కొనసాగించుకోవడానికి సహకరిస్తున్నటువంటి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.